హాయ్ అండి, welcome to our channel Jyothakka muchatllu. స అందరికీ కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు, బోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. ఇంకా వాకిట్లో అయితే ఇలా ముగ్గులు వేయడం సంక్రాంతికి వన్ ఇయర్ ఇయర్లీ వన్స్ కదండి, ఈ మాత్రం కష్టపడాలి అని చెప్పేసి మేమైతే ముగ్గులు అయితే ఇలా వేసామన్నమాట. ఇంకా తర్వాత అందరికీ తెలిసిన విషయమే, అప్పాలు, షేగోళ్ళు, నువ్వులుండలు కంపల్సరీ కదా సంక్రాంతి అనగానే. అవైతే చేసుకొని తినడం, ముగ్గులైతే వేసామన్నమాట. ఇంకా మనకు సంక్రాంతి అనగానే పిల్లలకి భోగి పళ్ళు పోయడం కదండి, అదొకటి. ఇంకోటి ఏంటంటే నువ్వులు తిని నూరేళ్ళు చల్లగా ఉండాలి అని అంటాం కదా. ఇంకొకటి నువ్వులతో తిన బెల్లం నువ్వుల్లాగా కలిసిమెలిసి తీయగా ఉండాలి అని కూడా అంటారు. అలా అలా అందుకనే నువ్వులుండలు తింటారు కదా, నువ్వులు తిని నూరేళ్ళు ఉండాలి అని అంటారు కదా. ఆవు పిడకలు పెట్టి పా మంట పెట్టి పాలు పొంగించడము అలాంటివి కూడా చేస్తారు కొందరు. మాకు అవన్నీ ఏం లేవండి. గొబ్బిళ్ళు పెడతారు, అది కూడా లేదు మాకైతే. ఇంకా గొబ్బిళ్ళు ఒకసారి పెట్టాను నేను, వద్దు అనేసరికి ఉన్నాను అనమాట, ఊరుకున్నాను. ఇలా అయితే జరిగిందండి, ముగ్గులు అయితే ఇలా వేసుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా మళ్ళీ కలుస్తాను జ్యోతక్క ముచ్చట్లతో. బాయ్ అండి.